ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఒడియరాజులందరికీ దసరా శుభాకాంక్షలు. మరి ఈ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఉత్సవాల సందర్భంగా మరి ఈ మంచి రోజుల్లో మనమందరం వడ్డెర్ల క్షేమం కోసం, అభివృద్ధి కోసం ఏకమవుదాం. రకరకాల అంశాల మీద, విషయాల మీద దృష్టి మరల్చకుండా మనం మన కుల అభివృద్ధి కోసం, మన కుల అభి సంక్షేమం కోసం అందరం ఏకమై రాష్ట్ర ప్రభుత్వానికి మన కుల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వారి దృష్టికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎస్టీ రిజర్వేషన్ల అంశాన్ని మనం రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నోసార్లు గుర్తు చేశాం. మరొకసారి మనం ఈ దసరా పండుగ సందర్భంగా ఏకమై మనం రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేద్దాం. అదేవిధంగా ఫైనాన్స్ కార్పొరేషన్ మనకు గత కొన్ని సంవత్సరాల నుంచి నిధుల లేమితో కొంత కష్టపడుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేషన్కు కమిటీ వేశారు పూర్తి స్థాయి. ఆ కమిటీ సహాయ సహకారాలతో కనీసం యాభై కోట్ల నుంచి వంద కోట్ల రూపాయలు బడ్జెట్ను మంజూరు చేయించుకోవాలని మనం గట్టి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా రాయలసీమలో గ్రానైట్ గనులు ఎక్కువగా ఉన్నాయి కనుక వాటి మంజూరు విషయంలో మనకు రాయితీలు, రాయల్టీలు లేకుండా ఉచితంగా మంజూరు కోసం ప్రయత్నం చేద్దాం. మరియు కార్పొరేషన్కు నిధులు మొదలు మంజూరు చేయించుకొని మన కులంలో ఉన్న నిరుద్యోగులకు నైపుణ్య విద్యను, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రాంను ఏర్పాటు చేసి వారికి ఉపాధి కల్పన కోసం మనం ప్రయత్నం చేద్దాం. మరి ఈ అంశాల మీద రాష్ట్రంలో ఉన్న వడ్డెర సంఘాలు, సంఘ నాయకులు అందరం ఏకమై కృషి చేద్దామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. నా పేరు బత్తుల సంజీవరాయుడు, బీసీల జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు జాతీయ వడ్డెర సంక్షేమ సంఘ నాయకులు.